అర్జున, నీవు యుద్ధభూమిలో నిలబడి ఉన్నావు, కానీ నీ మనస్సు సందేహాలతో నిండిపోయింది. నీ పనిని నువ్వు బాధ్యతగా చేసుకుంటున్నావా, లేక భయంతో వెనుకడుగు వేస్తున్నావా? జీవితంలో నిజమైన కర్మ ఏది? పనిని వదిలేయడమే సన్యాసమా, లేక ఫలితాన్ని వదిలేయడమే సన్యాసమా? ఈరోజు ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇస్తాను, విను అర్జున. కర్మ అంటే కేవలం పని చేయడం కాదు అర్జున. జ్ఞానంతో చేసే పని మాత్రమే నిజమైన యజ్ఞం. ఒక రైతు విత్తనాలు వేసినప్పుడు అతనికి భూమి మీద విశ్వాసం ఉంటుంది, అదే జ్ఞానం. ఒక డాక్టర్ రోగికి చికిత్స చేసినప్పుడు అతనికి ఔషధాల మీద జ్ఞానం ఉంటుంది, అదే నిజమైన కర్మ. జ్ఞానం లేని కర్మ మోహంలో వేసిన అడుగు లాంటిది. కానీ జ్ఞానంతో చేసే కర్మ జీవితానికి అర్థాన్నిచ్చే దివ్య యజ్ఞం లాంటిది. సన్యాసం అంటే పనిని వదిలేయడమా? కాదు అర్జున, ఫలితాన్ని వదిలేయడమే నిజమైన సన్యాసం. ఒక విద్యార్థి పరీక్ష రాస్తాడు, కానీ ఫలితం గురించి భయపడకుండా చదువుతాడు. ఒక క్రికెటర్ బ్యాటింగ్ చేస్తాడు, కానీ రన్స్ కొడతాడా లేదా అనే భయంతో అతను ఆడడు. నీ పని నీవు చేయు, కానీ ఫలితాన్ని పట్టించుకోవద్దు అర్జున. ఎందుకంటే ఫలితం ఎప్పుడూ నీ చేతుల్లో ఉండదు కాబట్టి. అర్జున, జ్ఞానితో చేసే కర్మ కేవలం తన కోసం కాదు, లోకహితం కోసం. ఒక గురువు విద్యను పంచుతాడు, ఎందుకంటే అది లోకానికి మేలు చేస్తుంది కాబట్టి. ఒక ధనవంతుడు ధనాన్ని పంచుతాడు, ఎందుకంటే అది సమాజానికి ఉపయోగపడుతుంది కాబట్టి. అంతా తన కోసమే అనుకునేవాడు మాయలో ఉన్నాడు. కానీ తన పని లోకహితం కోసం చేస్తున్నవాడు నిజమైన కర్మయోగిగా అవుతాడు. నీవు చేసే పని నిజంగా నీకే సంబంధించిందా, లేక సమాజం చెప్పినట్లు పని చేస్తున్నావా? ఒక కళాకారుడు స్వేచ్ఛగా పాడితే అతని జీవితానికి అర్థం ఉంటుంది. కానీ అందరికీ నచ్చాలని పాడుతాడు చూడు, అలాంటి వాడెప్పుడూ శాంతి పొందడు. నీ పని నీవు ఆనందంగా చేయగలిగినప్పుడు అది నిజమైన కర్మ. భయంతో చేసేవాడు బంధించబడిన వాడవుతాడు. అర్జున, ఇక ఈ గీతను వినడం చాలు. ఈరోజు నీ జీవితాన్ని మార్చు. నీవు ఇప్పటి వరకు ఈ మాటలు వినడం వల్ల నిన్ను నువ్వు ప్రశ్నించుకున్నావు. కానీ కేవలం వినడమే సరిపోతుందా?
ఈ సమయానికి నీ మదిలో అనేక సందేహాలు ఉండవచ్చు. ఈ మార్పు నిజంగా సాధ్యమా? నా పరిస్థితులు మారకపోతే, నేను ఒక్కడినే మారిపోతే ప్రపంచం మారిపోతుందా? కానీ విను అర్జున, నీ పనియే నీ కర్మ. నిజాయితీగా చేయి. ఫలితాన్ని పట్టించుకోకుండా కృషి చేయి. నీ కర్మ లోకానికి ఉపయోగపడేలా మార్చు. నువ్వు మారితే ప్రపంచం మారాలి అనే అవసరం లేదు. నువ్వు మారిన ప్రతిసారి నీ చుట్టూ ఉన్న వాళ్ళు మారతారు. ఒక దీపం చీకటిని తొలగించగలదు. మరి ఒక మనిషి మారితే ఎంత మార్పు తేగలడు? నీ కర్మ యజ్ఞంలా మారితే అది మరింత మందికి వెలుగునిస్తుందనే భయమా? ఇప్పుడు నీవు నిజమైన కర్మయోగిగా మారతానని నిన్ను నువ్వు నమ్ముకుంటున్నావా లేదా? అర్జున, ఇప్పుడు నీకే నిర్ణయాన్ని వదిలేస్తున్నాను. నీ జీవితాన్ని భయంతో కాదు, స్వేచ్ఛగా బ్రతకడానికి సిద్ధంగా ఉన్నావా? ఈరోజు ఓ చిన్న నిర్ణయం తీసుకో. నీ పనిని భయంతో కాకుండా ప్రేమతో చేయి. ఇది నా బాధ్యత అని గుర్తుపెట్టుకో. ఇప్పటి నుంచి నీ కర్మలో నీ ఆత్మను పెట్టి ఆనందంగా పనిచేయి. ఈ జీవితంలో ఎవరు నీకు మార్పు ఇవ్వలేరు. మార్పు నీలోనే మొదలవ్వాలి అర్జున. ఇప్పుడు నువ్వే చెప్పు, నువ్వు భయంతోనే బ్రతుకుతావా లేక నిజమైన కర్మయోగిగా మారతావా? ఈ పాడ్కాస్ట్ వినే ప్రతి ఒక్కరూ ఒక నిర్ణయం తీసుకోండి, ఈరోజు నేను నిజమైన కర్మయోగిగా మారతానని. ఫైనల్గా ఒక్కటి, ఈరోజు నువ్వు నిర్ణయం తీసుకుంటే అది ఒక్కరోజు మాత్రమే కాదు, అది నీ పూర్తి భవిష్యత్తునే మారుస్తుంది. ఆ నిర్ణయం నీకే ఉంది. ఇప్పుడైనా మేల్కుంటావా అర్జున? Thank you for listening. తదుపరి అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం.